Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల యాభై ఒకటి తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పిల్లలకు మొట్టమొదటగా అన్నం పెట్టే కార్యక్రమం అన్నప్రాసన. అన్నప్రాసన ఇలా కూడా రాయవచ్చు, అన్నప్రాసన. ఒకటి నిలువు మెచ్చుకోలు అభినందన. రెండు నిలువు పైకొచ్చిన తండ్రి, క్రింది నుంచి పైకి రాయాలి, నాన్న. ఎనిమిది అడ్డం బొడ్డు తిరగబడింది నాభి. పన్నెండు అడ్డం చెదరిన ఒక నది అంటే ముందు పది నిలువు చూద్దాము. పది నిలువు స్వచ్ఛమైనది మలినం లేనిది నిర్మల. నిర్మల. ఇప్పుడు పన్నెండు అడ్డం చెదరిన ఒక నది నర్మదా నది. చెదరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. దా రాకి మావత్తు ఆల్రెడీ వచ్చింది కాబట్టి మిగిలింది నా నర్మదా. పదిహేను అడ్డం తరంగం చెదరిపోయింది. తరంగం అంటే అలా చెదరిపోయింది అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి అలా. మూడు నిలువు వంద సంఖ్య కలది సరిగా లేదు. వంద సంఖ్య కలది సరిగా లేదు. వంద సంఖ్య అంటే శతకం అని, సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. శతకం. తొమ్మిది అడ్డము ఒళ్ళు పొగరు అహంకారం అంటే కండకావరం. కండకావరం. ఇప్పుడు మూడు అక్షరాలు తారుమారు అవుతాయి కాబట్టి స కం త శతకం అంటే వంద సంఖ్య అని. తొమ్మిది అడ్డం ఒళ్ళు పొగరు అంటే కండకావరం. నాలుగు నిలువు ప్రవర్తన నడవడి.
నడవడి. పది అడ్డం స్త్రీ సరిగా లేదు అంటే స్త్రీ అంటే వనిత, సరిగా లేదు అన్నారు, అక్షరాలు తారుమారు అవుతాయి. నీ తా వా అని వచ్చింది. నెక్స్ట్ పదమూడు అడ్డం నీళ్లు పళ్ళు మొదలైనవి భుజాలపై మోయుటకు రెండు వైపులా ఉట్లున్న వెదురు బద్ద తిరగబడింది. ఉట్లున్న వెదురు బద్ద అంటే కావడి, తిరగబడింది అన్నారు కాబట్టి అక్షరాలు తారు రివర్స్గా రాయాలి. సారీ ఫ్రెండ్స్, తిరగబడింది అంటే కావడి, తిరగబడింది వెనక నుంచి రాయాలి. ఏడు నిలువు చిల్లర దినుసులు అంటే కిరాణా, కిరాణా. పదకొండు అడ్డం రూపాయిలో పదహారో వంతు అణ, అణ. ఐదు నిలువు తెలుగువారి విఖ్యాతమైన ఊరగాయ సరిగా లేదు, ఆవకాయ సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఇక్కడ యా వ ఆ, ఆవకాయ. ఐదు అడ్డం దిగ్గున ఆగకుండా సరాసరి అంటే యకాయకి, యకాయకి అంటాము. ఆగకుండా అంటే యకాయకి. ఆరు నిలువు ఐదు అడ్డానికి ఇది తప్పనిసరి. ఐదు అడ్డం కాదు ఫ్రెండ్స్, అది ఐదు నిలువు, ఐదు నిలువు ఇది తప్పనిసరి. ఐదు నిలువు ఆవకాయ అని వచ్చింది, ఆవకాయకి తప్పనిసరి కారం. ఐదు అడ్డం అని ఇచ్చారు, ఐదు నిలువు ఆవకాయకి తప్పనిసరి కారం కావాలి కదా, కారం. పదిహేడు అడ్డం, పదిహేడు నిలువు ఉజ్జాయింపు ఒక విషయం స్థితిగతులను పరిశీలించి నిర్ణయించటం, అంచనా, అంచనా. పదిహేడు అడ్డం మధ్య ఆఫ్రికాలోని ఒక దేశం అంగోలా, అంగోలా. పదకొండు నిలువు పద్ధతి పాడు లేకుండా వాదిస్తుంటే ఇలా అనటం రివాజు, అడ్డగోలుతనం అంటాం కదా, అడ్డగోలు, అడ్డగోలు. ఇరవై ఒకటి అడ్డం దయా ఔదార్యం అంటే చలువ. పద్దెనిమిది నిలువు మేని చక్కదనం లావణ్యం.
లావణ్యం. ఇరవై మూడు అడ్డం పొలం దున్నేది అటు నుంచి నాగలి, ఇటు నుంచి రాయాలి నాగలి. పద్నాలుగు నిలువు వేసవి కాలంలో వీచే వేడిగాలి వడగాలి. ఇరవై అడ్డం నేరుగా సరిగా అంటే తిన్నగా అని, తిన్నగా తిన్నగా నేరుగా అంటే తిన్నగా అని. పదహారు నిలువు దిక్కు దివాణం లేకపోతే డాష్ లేదంటారు, అతిగతి లేదంటారు. అతిగతి అతిగతి. ఇరవై రెండు అడ్డం ముందు పంతొమ్మిది నిలువు చూద్దాము. పంతొమ్మిది నిలువు పెళ్లి కొడుకు అంటే వరుడు, వరుడు. ఇరవై రెండు నిలువు వనానికి కాపరి పైకొచ్చాడు అంటే తోటమాలి పైకొచ్చారు అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. తోటమాలి క్రింది నుంచి పైకి రాయాలి. ఇరవై రెండు అడ్డం పిండి విసిరే రెండు రాళ్ల మర విరిగిపోయింది, తిరుగలి. విరిగిపోయింది అంటే ఇక్కడ అక్షరాలు తారుమారు అవుతాయి. లీ రు గా వచ్చింది, మిగిలింది తి, తిరుగలి. ముప్పై నాలుగు అడ్డం ఆకాశంలో ఇది కనపడితే అరిష్టమంటారు, తోకచుక్క, తోకచుక్క. ఇరవై తొమ్మిది నిలువు రక్షించు కిళ్ళీలో వేసే ఒక దినుసు కాచు, కాచు. ఇరవై ఆరు అడ్డం దూషించు తిట్టు. ఇరవై ఏడు నిలువు ఒక రకం స్ఫోటకం పైకొచ్చింది తట్టు అంటే ఒక వ్యాధి అని, తట్టు. ముప్పై అడ్డం నాటు తుపాకీ అంటే తపంచ, తపంచ. నాటు తుపాకీ అంటే తపంచ అంటాము. ఇరవై నాలుగు నిలువు దేవతలు పూని శివమెత్తినవాడు గణాచారి, గణాచారి అంటాము. ముప్పై ఒకటి నిలువు ఒక ప్రముఖ సరస్సు పంప, పంప. ముప్పై ఐదు అడ్డం సేవకురాలు అంటే పరిచారిక, పరిచారిక. ఇరవై ఎనిమిది నిలువు గుంజలు పాతి తాటాకులు మొదలైన వాటితో వేసిన పైకప్పు పందిరి. పందిరి. ముప్పై రెండు అడ్డం దిశ అంటే దిక్కు. దిక్కు. ముప్పై మూడు నిలువు పైకి డోకు. డోకు అంటే ఇక్కడ వాంతి కక్కు అని పైకి అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి, కక్కు. ఇరవై ఐదు అడ్డం అడుగంటు నెత్తి పై భాగం అంటే మాడు. మాడు. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల యాభై ఒకటి తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.